వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కుంభవృష్టి కురుస్తోంది. రేపు మధ్యాహ్నానికి గోపాల్పూర్, కళింగపట్నం వద్ద వాయుగుండం తీరం దాటుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. మరో రెండు రోజులు ఆంధ్రప్రదేశ్ మొత్తం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కృష్ణా జిల్లాలో అత్యధికంగా పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీర ప్రాంతాలు అలజడిగా ఉంటాయని హెచ్చరించారు వాతావరణ శాఖ అధికారులు. ఇక లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ ను మా విశాఖ ప్రతినిధి అనురాధ ఆర్కే బీచ్ నుండి అందిస్తారు.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం రేపటికి కళింగపట్నం దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. గోపాల్పూర్ నుంచి కళింగపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. ఇప్పటికే నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అయితే ఈ వాయుగుండం తుఫాన్ గా మారే అవకాశం లేనప్పటికీ కూడా వాయుగుండంగానే బలహీన పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కుంభవృష్టి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మొత్తం అన్ని ప్రాంతాల్లోని కూడా హై అలర్ట్స్ ని జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం నేను విశాఖ తీర ప్రాంతం దగ్గర ఉన్నాను. ఇక్కడ గనక పరిస్థితి చూస్తే గనక మనకి వాతావరణంలో మార్పులు స్పష్టంగా అర్థమవుతున్నాయనే చెప్పాలి. ఎందుకనంటే ఇప్పటికే వాతావరణ శాఖ అంచనాల మేరకు సముద్ర తీర ప్రాంతం అంతా కూడా చాలా రఫ్ గా ఉంటది. తీర ప్రాంతం అలజడి ఆ వాతావరణం ఉంటుంది. అలల ఉధృతి కొనసాగుతుంది. గంటకి అరవై ఐదు కిలోమీటర్లకు పైబడి వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేసింది. మరోవైపు ఏదైతే ఏడు జిల్లాలకి రాష్ట్రంలో ఏడు జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇచ్చింది. ఇప్పటికే ఏడు జిల్లాలని కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. మరోవైపు చూస్తే కనుక మరికొన్ని జిల్లాలకి దాదాపుగా ఐదు జిల్లాలకు పైబడి ఆరెంజ్ అలర్ట్స్ ఇచ్చారు. ఇంకా మొత్తం ఏపీలో ఉన్న అన్ని జిల్లాల్లోని కూడా వర్షాలు రేపటి సాయంత్రం వరకు కూడా కురుస్తాయని అంచనాలు వేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం ఆ ఏపీ మొత్తం కూడా రెయిన్ అలర్ట్స్ అనేవి జారీ చేశారు. దీని మీద ఇప్పటికే ఆ సీఎం కూడా ఒక సమీక్ష సమావేశాన్ని నిర్వహించి ఆ అందరూ అధికారులతోని కూడా అప్రమత్తం అవ్వాలని సూచనలు చేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రకి ఎక్కువగా ముప్పు ఉండే అవకాశం ఉంది. అలాగే ఏవైతే నదీ తీర పరివాహక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది అన్నది ఒక అంచనా వేస్తున్న నేపథ్యంలో అక్కడ కూడా అధికారులతో సమీక్షలు చేసి వాళ్ళందరికీ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అలర్ట్స్ ఇచ్చిన నేపథ్యంలో విశాఖ జిల్లా కలెక్టర్ ఇక్కడున్న ఉమ్మడి విశాఖ జిల్లాలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకి కూడా సెలవులను కూడా ఆయన ప్రకటించడం జరిగింది. అలాగే విశాఖపట్నం కంట్రోల్ రూమ్స్ కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ కొనసాగుతూ ఉన్నాయి. అలాగే రైన్ అలర్ట్స్ కోసం ఇచ్చిన ఏవైతే హెచ్చరికలు ఉన్నాయో హెచ్చరికల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ఇప్పటికే సహాయక బృందాలని కూడా ఏర్పాటు చేశారు. అలాగే మొత్తంగా విశాఖ తీర ప్రాంతంతో పాటు అటు శ్రీకాకుళం వరకు కూడా, అంటే ఒడిస్సాకి దక్షిణ ఒడిస్సాకి దగ్గరగా, అంటే గోపాల్పూర్ దగ్గర ఒకవేళ తీరం దాటినా, ఒకవేళ లేదు కళింగపట్నంకి దగ్గరగా వచ్చి ఆ మధ్య ప్రాంతాల్లో తీరం దాటినా కూడా శ్రీకాకుళం నుంచి విశాఖ తీరం వరకు కూడా భారీ కుంభవృష్టి వర్షాలు కురుస్తాయి రేపటి సాయంత్రం వరకు. ఈ నేపథ్యంలో ఈ తీర ప్రాంతాల్లో ఉన్న అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. అలాగే ఇటువైపు చూసుకుంటే గనక ఏవైతే గోదావరి జిల్లాలు ఉన్నాయో గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు, పల్నాడు ఈ జిల్లాల్లో, అంటే ఏలూరు ఈ జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కుంభవృష్టి వర్షాలు కురుస్తాయని చెప్పడంతో పాటు అక్కడున్న నదీ పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసి వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని ఒక రెడ్ అలర్ట్స్ అనేవి ఇవ్వడం జరిగిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో జిల్లా యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తం అవ్వాలని ఆదేశాలు ఇచ్చారు. ప్రజలు కూడా అధికారులకి సహాయ సహకారాలు అందిస్తూ అత్యంత అవసరమైతే మాత్రమే బయటికి రావాలి, ఊరికే బయట ఎవరు కూడా తిరగొద్దు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలు ఇళ్లకే పరిమితమైతే రేపటి వరకు కూడా బాగుంటుంది అనేది కూడా అధికారులు సూచనలు చేస్తున్నారు. ఇది ఇక్కడ లేటెస్ట్ ఇన్ఫో. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.